నమస్తే, welcome to pbtv. Krishnamma నదీ గర్భాన్ని దోచుకుంటున్న ఇసుక దొంగలు ఎవరు? నిజంగా ప్రభుత్వ అనుమతులతోనే ఈ ఇసుకను దోచుకుంటున్నారా, లేక అక్రమాలకు అడ్డంగా నిలుస్తున్న ఈ ఇసుకాసులను కాపాడుతున్నది ఎవరు? పట్టపగలు కృష్ణానదిలో ఇసుకను దోచేసుకుంటున్న అధికారులు చోద్యం చూస్తున్నారా? ఇలాంటి విషయాలను మరిన్ని తెలుసుకోవాలంటే కృష్ణానదిలో జరుగుతున్న ప్రత్యక్ష సాక్ష్యాలను చూస్తే అర్థమవుతుంది. సాధారణంగా కృష్ణానదిలో ఇసుకకు ఎలాంటి అనుమతులు లేవు. కానీ ఇక్కడ కొంతమంది కాంట్రాక్టర్లు భారీ ప్రొక్లైన్లతో ఇసుకను తరలిస్తున్నారు. ఈ కృష్ణానది నదివాహ పరివాహక ప్రాంతంలో లక్షలాది మంది ప్రజలు భూగర్భ జలాలపై ఆధారపడి జీవిస్తున్నారు. అయితే ఇలా ఇసుకను దోచేస్తూ నదీమ తల్లి గర్భాన్ని బాధించడంతో అడుగంటిన భూగర్భ జలాలతో కృష్ణా పరివాహక ప్రాంత ప్రజలు త్రాగునీటి కోసం ఇక్కట్లు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ ఉదంతము ప్రభుత్వ అధికారులకు తెలియదా అంటే సమాధానం దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ పట్టపగలు పబ్లిక్గా వందలాది టిప్పర్లతో ఇసుకను తరలిస్తున్న నదీ గర్భంలో పెద్ద పెద్ద గుంటలు కనీసం 20 అడుగుల మేర ఈ ఇసుకను తరలిస్తూ ఇష్టానుసారంగా ఇసుకను తరలిస్తుంటే అధికారులు చూస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదే పదే అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నామని చెబుతూ ప్రభుత్వంలో ఎక్కడ అవినీతి లేకుండా ప్రజల కోసమే పనిచేస్తున్నామని చేస్తున్న ప్రసంగాలు కేవలం ప్రకటనలకే పరిమితం అవుతున్నాయా? ప్రజలకు చెప్పేందుకే అవి సాధ్యమవుతున్నాయా, లేక ఆచరణ లోపమా ఉన్నదనేది అర్థం కావడం లేదు. ఈ సాక్ష్యాలను, ఇక్కడ జరుగుతున్న దృశ్యాలను, కృష్ణా నదిలో తీస్తున్న ఏర్పడిన గుంటలను చూస్తే యథార్థ పరిస్థితి ఒకసారి అర్థమవుతుంది. అదేందో ప్రజలను కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి గమనిస్తే ఇక్కడి వాస్తవ పరిస్థితులు అనేది అర్థమవుతుంది. ఒకసారి ఇక్కడ చూసినట్లయితే ఈ కృష్ణానదిలో పెద్ద పెద్ద భారీ ప్రొక్లైన్లతో ఈ గుంటలుగా తవ్వి ఇసుకను కాజేశారు. నదీ ప్రవాహం జరిగినప్పుడు ఈ గుంటలతో పూడ్చేటప్పుడు ఇసుక పైనుంచి ఇసుక మేటలు వచ్చి ఇక్కడ పూడ్చిన తర్వాత భూగర్భ జలాలు పెరగాల్సి ఉంటుంది. మరి ఇలాంటి సంఘటనలు జరుగుతున్న అధికారులు పట్టించుకోకపోవడం, యథేచ్ఛగా కాంట్రాక్టర్లు కూడా వేల కోట్లు వందల కోట్లు సంపాదించుకుంటున్న ఇదే ఇసుకను వాడుకొని ఇక్కడే పనులకు ఉపయోగించుకుంటూ లక్షల కోట్లు దండుకుంటున్నా కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుంటుంది. అధికారులు కూడా తమ మామూలు మత్తు కోసమో లేక ఇంకేదైనా కావచ్చు, ఇలాంటి పరిస్థితులను కూడా చూసి చూడనట్లు ఉండడం కూడా ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యమని చెప్పాలి. ఈ దురాగతాలకు కళ్ళెం వేసేది ఎవరు?
ప్రభుత్వాల తీరు ఇంతేనా? ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసే అధికార యంత్రాంగం కరువైందనే అనేక రకాల సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి వాస్తవ పరిస్థితులను చూసైనా ఇప్పటికైనా ప్రభుత్వాలు కనువిప్పగలిగి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నారు. బ్రిటిష్ కాలం నాడులో ఈ పరివాహ ప్రాంతం లంక భూములుగా దీనికి కేటాయించి పేద ప్రజల జీవనాధారం కోసం వ్యవసాయం చేసుకునే విధంగా అప్పటి ప్రభుత్వాలు అనుమతులు ఇచ్చాయి. కాలానుగుణంగా వ్యవసాయానికి గడ్డు కాలం రావడంతో ఈ భూములను చేసుకునే పరిస్థితి లేదు. ఆ తదనంతర పరిణామ క్రమంలో ప్రభుత్వాలు మారడం, అనేక అక్రమాలు అన్యాయాలకు పాల్పడడంతో ఇలా నదీమ తల్లిని దోచుకునడంతో చివరికి ఈ భూములను చేసుకోలేక నదీ జలాలకు ఉపయోగపడక భూగర్భ జలాలు అడుగంటిపోయి ఇలా అనేక రకాల సమస్యలకు తయారవుతూ కాంట్రాక్టర్లకు జేబులు నింపుకోవడానికే ఈ పరిస్థితి ఏర్పడుతుంది. ఇదేనా ప్రభుత్వ తీరనేది? దశాబ్ద కాలంగా ప్రజలు ఎదురు చూస్తున్న, స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్న పేద ప్రజలకు గుక్కెడు సరైన మంచినీరు కూడా లభించలేని స్థితి ఏర్పడుతుంది. ఇందుగల కారణం ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మంచి చేయకపోయినా పర్లేదు, కానీ సహజ వనరులను కూడా ఇలా దోచేసుకుంటూ ప్రజలకు నిరుపయోగంగా తయారు చేయడం కూడా ఈ ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యమని చెప్పాలి. ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయకపోవడంతో పాటు సహజ వనరులను కూడా దోచిపెట్టు తమ స్వార్థ ప్రయోజనాల కోసం దోచుకుంటూ అక్రమార్కులకు అండగా నిలుస్తున్న ఈ అధికారులు, ఈ ప్రభుత్వ తీరుపై ప్రజలు ఎండగట్టే పరిస్థితి లేకపోవడమే ఇందుకు నిదర్శనంగా నిలుస్తుంది. ప్రజాస్వామ్యంలో ఏదైనా చేయొచ్చనేటువంటి అధికారం ఉండేదనేటువంటి ఈ విధానంతో ఇలాంటి కార్యక్రమాలకు చేపట్టడం వలన సహజ వనరులు కూడా ప్రమాదకరంగా మారే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఈ అక్రమాలపై ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఇక్కడి అభివృద్ధి చూస్తే అర్థమవుతుంది. ఇదే ఇసుక, ఇదే మట్టి, ఇదే ప్రజలకు రక్షణగా నిలిచిన గోడ. ఇక్కడ ఇసుక మట్టిని తరలిస్తూ కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దండుకుంటున్నారు ఇక్కడి కాంట్రాక్టర్లు. ప్రభుత్వ అండతో, అధికారుల అసమర్థ తీరుతో నదీ జలాలను ఉపయోగపడకుండా సుప్రీంకోర్టు నిబంధనలను కూడా ఉల్లంఘిస్తూ, సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం నదిలో ఎలాంటి ఇసుక రీచులు కానీ ఇసుకను తరలించకూడదని ఒక ప్రభుత్వాన్ని హెచ్చరికలు చేసిన నేపథ్యంలో కాంట్రాక్టర్లు యథేచ్ఛగా దోచుకుంటూనే ఉన్నారు. వీరిని అడ్డుకట్ట వేసే అధికారులు లేకపోవడం ఇక్కడి ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. ఇది ఇక్కడి పరిస్థితి. మీ పేరు?
శ్రీనివాస్.
ఇక్కడ ఈ మట్టిని, ఈ ఇసుకని ఎందుకు తరలిస్తున్నారు?
అది వాళ్ళు వాళ్ళు తరలిస్తాను, వాళ్ళ పక్క, వాళ్ళ పక్కన దగ్గర బ్యాక్ సైడ్.
ఏ వాళ్ళు అంటే మీకు అనుమతులు ఉన్నాయా? అనుమతులు ఉన్నాయా?
అది తెలియదండి మాకు.
మీకు తెలియదు. ఇప్పుడు ఎంతకాలంగా జరుగుతుంది ఇక్కడ?
నేను రీసెంట్గా వచ్చాను, ఈ మధ్య వచ్చాను.
ఎన్ని రోజులైంది?
నేను వచ్చేంత 1 మంత్ కూడా కాలేదు.
1 మంత్. 1 మంత్ నుంచి నిరంతరంగా జరుగుతుందా ఈ?
అంటే లీవ్లో ఉన్నాను నేను, మధ్యలో లీవ్లో ఉన్నా, మధ్యలో వచ్చేసాను. ఈ మధ్య 1 వీక్ వచ్చింది.
అంటే ఈ నెల రోజుల నుంచి కూడా ఈ ఇసుకని రోజు తరలిస్తూ అక్కడ ఉన్నారు వాళ్ళ కోసం అని.
అంటే తెలియదు వాస్తవంగా నేను ఈ మధ్య రీసెంట్గా వచ్చాను అంతే.
వాళ్ళ కోసం అయితే ఈ ఇసుకని తరలిస్తారు అంతే కదా? అంతేనా?
వాళ్ళ కోసం.
వాళ్ళ కోసం జరుగుతుంది. ఎలాంటి అనుమతులు ఉన్నాయా లేవనేది మీకు తెలియదు.
మాకు తెలియదు.
మీరు ఇక్కడ మీ ఉద్యోగం ఏంటి?
సూపర్వైజర్ చేస్తాను.
Supervisor. Okay, thank you.